ఇక monalisa ఫస్ట్ ఫిల్మ్ అయితే సంతకం చేసేసింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న mahakumba mela లో monalisa అనే యువతి తన కుటుంబంతో కలిసి పూసల దండలు, rudrakshalu అమ్ముకునేందుకు వచ్చింది. ఇక అయితే ఆమెకు అదృష్టం కలిసి వచ్చిందని చెప్పొచ్చు. త్వరలోనే ఆమె ఓ చిత్రంలో కనిపించనుంది. దర్శకుడు సనోజ్ మిశ్రా ఆమెకు తన తరువాతి సినిమాలో మంచి క్యారెక్టర్ ఇవ్వనున్నట్లు చెప్పేశాడు. అంతేకాదండోయ్, ఆయన స్వయంగా సదరు యువతి ఇంటికి వెళ్ళి మరీ ఈ విషయాన్ని చెప్పి ఆమెతో పాటు కుటుంబ సభ్యులను ఒప్పించాడట. ఇక పూసలు అమ్ముకునే మోనాలిసాకు సంబంధించిన ఓ వీడియో వైరల్ కాగా ఆమె అందానికి తేనె కళ్లకు అందరూ ఫిదా అయితే అయ్యారు. దీంతో రాత్రికి రాత్రే సోషల్ మీడియా సెన్సేషన్గా మారిపోయింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె ఫోటోలు, వీడియోలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆమెను చూసేందుకు ప్రజలు ఎగబడడంతో ఆమెను తండ్రి స్వస్థలానికి పంపేశారు. ఇక madya pradesh లోని ఇండోర్లోని మహేశ్వర్ monalisa స్వస్థలం. ఆమెకు సినిమా ఆఫర్ ఇస్తానని ప్రఖ్యాత రచయిత దర్శకుడు సనోజ్ మిశ్రా చెప్పేశాడు. ఇక ఈ క్రమంలో ఆమెను కలుసుకునేందుకు ప్రయాగరాజ్ కుంభమేళాకు వెళ్ళాడు. అయితే ఆమె స్వగృహానికి వెళ్ళిందని తెలుసుకున్నాడు. ఇక ఇండోర్లోని మహేశ్వర్ గ్రామానికి వెళ్ళాడు. మరి ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యులను కలుసుకున్నాడట. దర్శకుడితో మాట్లాడిన తర్వాత monalisa కుటుంబం ఆమె నటించేందుకు ఒప్పుకుంది. డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాలో నటించినట్లు దర్శకుడు సనోజ్ మిశ్రా తెలిపాడు. ఇక ఆమెకి యాక్టింగ్ క్లాసులు అవసరమని, సినిమా షూటింగ్ ప్రారంభానికి మరో నెల రోజుల సమయం ఉందని, అప్పటి వరకు మోనాలిసాకు యాక్టింగ్లో శిక్షణ ఇవ్వనున్నట్లు చెప్పారు. ఆమె పాత్రకు మంచి పేరు వస్తుందన్నారు. ఇక ఇదిలా ఉంటే దర్శకుడు సనోజ్ మిశ్రా మోనాలిసాతో పాటు ఆమె కుటుంబాన్ని కలిసిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరి డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాలో monalisa ఓ ఆర్మీ ఆఫీసర్ కూతురిగా కనిపించనున్నట్లు తెలుస్తోంది. మరి ఇందులో రాజ్ కుమార్ రావు సోదరుడు అమిత్ రావు నటిస్తున్నట్లు టాక్ అయితే వినిపిస్తోంది. మరి దాదాపు ఇరవై కోట్ల బడ్జెట్తో ఏకంగా ఈ చిత్రం తెరకెక్కనున్నట్లు సమాచారం. ఇక అక్టోబర్లో ఈ చిత్రాన్ని అయితే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తుంది. ఇక ఫైనల్లీ చూసుకున్నట్లే mahakumba mela సందర్భంగా నీలికళ్ళ సుందరి మోనాలిసాకు అదృష్టం కలిసి వచ్చిందని చెప్పొచ్చు.